Welcome to G S eighty five. నేను సునీల్ చంద్ర. పాస్టర్ ప్రవీణ్ హత్యకు సంబంధించి GS eighty five సమాచారం మీ ముందు ఉంచబోతుంది. అయితే పాస్టర్ ప్రవీణ్ హత్య ఏ విధంగా జరిగిందంటే, కొంతమంది యాక్సిడెంట్ అని అంటే మరికొంతమంది మాత్రం ఇది మత కలహాలతో కూడిన హత్యగా భావిస్తున్నారు. గత రెండు మూడు రోజుల నుండి ప్రతి ఛానల్లో కూడా ఇదే చర్చ జరుగుతుంది. పాస్టర్ ప్రవీణ్ మరణం వెనకాల హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ దీన్ని కుట్ర చేశారు, కావాల్సే పాస్టర్ ప్రవీణ్ను చంపారంటూ క్రైస్తవులు అక్కడ వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే దీని మీద ఇంకా పోలీస్ ఇంటరాగేషన్ జరుగుతూనే ఉంది. ఆ ప్రవీణ్ మరణం వెనకాల అది యాక్సిడెంటా లేకపోతే దానిని ఇంకా పక్క పక్కా వ్యూహం ప్రకారం ప్రవీణ్ ఎవరైనా చంపేశారా అనేది ఇంకా తెలియాల్సిన సందర్భం. అయితే పోస్ట్ మార్టం వివరాలు వస్తే తప్ప ఎవరు కూడా ఈ యొక్క సమాచార ఈ యొక్క సంఘటనకు సంబంధించి చర్చ అనేది ఫుల్ స్టాప్ పడే అటువంటి ఆస్కారం లేదు. అదే పాస్టర్ ప్రవీణ్ బైక్ మీద వెళ్ళి ఈ యాక్సిడెంట్కి గురై చనిపోయాడంటూ ఇక్కడ సంఘటనకు సంబంధించిన సమాచారం అనేది రికార్డ్ అయితే, అది అలా కాదు, అది పూర్తిగా కూడా దాని వెనుక కుట్ర ఉంది అంటూ ఈ మధ్యలో ఒక వీడియో రావడం వల్ల అది ఒక చర్చకు దారితీసింది. సంఘటన స్థలంలో పాస్టర్కు సంబంధించిన ఈ యాక్సిడెంట్ వివరాలకు వస్తే, తను హెల్మెట్ ధరించి హెల్మెట్కి గాయాలు కాకుండా తలకు మాత్రం ఈ విధంగా గాయం అవుతుంది. అతను అరచేతులకు ఉన్న మరకలు ఏ విధంగా జరిగాయి అంటే, యాక్సిడెంట్ జరిగితే ఆ విధంగా మా అరచేతులకు ఎందుకు మరకలు అంటుతాయి, హెల్మెట్ డ్యామేజ్ కాకుండా తలకు ఏ విధంగా గాయం జరుగుతుంది అనేది ఇక్కడ క్రైస్తవుల్లో ఉన్నటువంటి సందేహం. అయితే మరి ఇక్కడ పోస్ట్ మార్టం వివరాలు ఇంకా రాకపోవడం వల్ల ఇది నానా రకాల అనుమానాలకి దారిస్తుంది. ఈ క్రమంలో పాస్టర్ ప్రవీణ్ను ఒక మత అంటే ఇస్లాం మత గురువు చర్చించడం వల్ల, అంటే అతన్ని అతని మీద వార్నింగ్ ఇవ్వడం వల్ల అది ఇస్లాంకు సంబంధించిన వారే ఆ విధంగా చేయించవచ్చు అనే అటువంటి సందేహంలో క్రైస్తవులు కొంతమంది ఉంటున్నారు. అయితే కొంతమంది మాత్రం రాధా మనోహర్ ఆ హైందవ ధర్మానికి సంబంధించి ఆ అనుక్షణం స్పందిస్తూ ఆ మాట్లాడే అటువంటి రాధా మనోహర్ మీద కూడా కొంతమంది అనుమానాన్ని అంతర్గతంగా వ్యక్తం చేస్తున్నారు, కొందరు మాత్రం బహిర్గతంగా కూడా అంటున్నారు. అయితే పాస్టర్ ప్రవీణ్ మాత్రం క్రైస్తవులకు సంబంధించి తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవ మత అంశాలను ఆ భక్తుల్లో అంటే క్రైస్తవ మతం వారిలో ఒక మంచి ప్రీస్ట్గా వర్క్ చేస్తూ అందరికీ బోధనలు, సరైన బోధనలు క్రైస్తవులకు అర్థమయ్యే విధంగా మంచి మోటివేట్ చేస్తూ ఒక సిద్ధాంత పరంగా ఉంటాడు. అలాంటి వ్యక్తిని కోల్పోవడం చాలా బాధగా ఉందంటూ క్రైస్తవులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రవీణ్ భార్య మాత్రం మీడియా ముందుకు వచ్చే సమాచారాన్ని చెప్పడం కోసం ఇష్టపడడం లేదు. అంటే తను మాత్రం ఈ సంఘటనని పూర్తిగా పోలీసులు పరిశీలిస్తున్నారు, అది ఏదైనా కూడా పోలీసులు వ్యక్తం చేస్తారు. అనవసరంగా మాకు పోలీసుల మీద నమ్మకం ఉంది, అనవసరంగా దాన్ని రాద్ధాంతం చేయొద్దంటూ తను మాత్రం సైలెంట్గా ఉంది. అయితే ఇక్కడ క్రైస్తవులు అంటే మిగతా వారు మాత్రం దాన్ని సైలెంట్గా తీసుకోవడం లేదు. ఎప్పుడు కారులో తన సొంత వెహికల్స్లో లేదంటే దూర ప్రయాణం అయితే ఫ్లైట్స్లో ప్రయాణించే పాస్టర్ ప్రవీణ్ ఈసారి బైక్ మీద వెళ్ళడం జరిగింది. అయితే బైక్ మీద వెళ్ళే జర్నీ యొక్క డెస్టినేషన్ పూర్తిగా నాలుగు వందల కిలోమీటర్లు. ఉదయం బయలుదేరిన పాస్టర్ ప్రవీణ్ ఆయన తిరుగు ప్రయాణం అనేది ఒక మధ్యాహ్నం రెండు మూడు గంటల సమయం లేదా సాయంత్రం ఆరు గంటల సమయానికి తను మళ్ళీ ఎక్కడి నుంచి అయితే మొదలు బయలుదేరాడో అక్కడికి రావాల్సిన సమయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన ప్రయాణం చేయాల్సి వచ్చింది. Pastor Praveen already target candidate కావడం వల్ల చాలాసార్లు అతను కొంచెం మతపరమైన అంశాల్లో కొంచెం టార్గెట్ కావడం వల్ల తనకి ప్రాణహాని ఉందని తెలిసి ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉంటాడు ప్రవీణ్. ఆ సమాచారాన్ని తన ఇంట్లో వారికి లేదా తన మిత్రులకి తను ఎక్కడికి వెళ్ళాడు, ఎంత దూరం వెళ్ళాడు, వెళ్ళాల్సిన స్థానం ఎంత, ఇంకా ఆ గమ్యం ఎంత దూరం ఉంది, తను ఎక్కడ ఆగాడు, ఏం చేస్తున్నాడు అంటూ ఎప్పటికప్పుడు తెలివిగా తన భాగస్వామి భార్యకు కానీ లేదంటే తన ఆప్తంగా ఉండే మిత్రులు కానీ సమాచారం ఇస్తాడు ప్రవీణ్. ఆ అలాంటి క్రమంలో ఇంత దూర జర్నీ ప్రయాణంలో అతను సమాచారం మాత్రము ఉదయం వెళ్ళిన ప్రవీణ్ సాయంత్రం అంటే రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు మాత్రం తన ఇంట్లో వారికి కానీ మిత్రులకు కానీ ఎలాంటి సమాచారాన్ని అందించలేదు. ఇది ఒక అనుమానం, పెను ప్రమాదంగా క్రైస్తవుల్లో ఈ అనుమానం అనేది చక్కర్లు కొడుతుంది. అయితే సాయంత్రం లేదా రాత్రి సమయంలో ఎనిమిది తొమ్మిది మధ్యలో తన భార్యతో మాట్లాడిన ప్రవీణ్ హడావుడిగా నేను ఈ ప్రాంతానికి, విజయవాడ ప్రాంతానికి చేరుకున్నానంటూ ఒక సమాచారం ఇచ్చి ఫోన్ కట్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఎప్పటికప్పుడు తన ఇంట్లో వారికి లేదా మిత్రులకి తన సమాచారాన్ని తెలివిగా తనకు సేఫ్టీ లేదంటూ తను ప్రా తనకి ఆ ప్రాణహాని ఉందని తెలుసుకున్న ప్రవీణ్ ఇలాంటి సమాచారం ఇచ్చే వ్యక్తి అంత లాంగ్ జర్నీలో తను ఎందుకు సమాచారం ఇవ్వలేదు అనేది ఇక్కడ తన ముందే ముందు నుండే తన ప్రయాణం ముందు నుండే ఏదైనా ట్రాప్లో పడిపోయాడా, ఆ ట్రాప్లో పడిపోయిన క్రమంలో తను కనుక విరుద్ధంగా బిహేవ్ చేస్తే తన ఇంట్లో వారికి బిడ్డకు లేదా భార్యకి ఏమైనా ప్రమాదం ఉందని చెప్పి తను భయపడి పూర్తిగా వాళ్ళ కంట్రోల్లే ఉండడం వల్ల సమాచారం ఇవ్వలేదా అనేది ఒక ఒక డౌట్. రెండో డౌట్ అంటే అంటే ఆ ప్రవీణ్ చాలా పద్ధతిగా పరిశుద్ధంగా ఉంటాడు, ఇలాంటి తాగుడు అలవాటు అలాంటి ఏమీ లేవు, అందరితో చాలా జాగ్రత్తగా ఆ ఒక రెస్పెక్టబుల్ మ్యాన్గా మాట్లాడతాడు, ఆ సీక్రెట్స్ కూడా పూర్తిగా కూడా ఎంత మిత్రులకైనా లీక్ చేయడు. కానీ తన సేఫ్టీకి సంబంధించిన విషయాలు మాత్రం మిత్రులతో చర్చిస్తూనే ఉంటాడు. క్రైస్తవ విషయానికి వస్తే మాత్రం ఎలాంటి డబ్బులు కానీ ఏమైనా ఆశించకుండా ఉచిత సేవలు చేస్తాడు. తనకు సొంతగా వ్యాపారం ఉంది, ఆ వ్యాపారం ద్వారా వచ్చే డబ్బులని ఇక్కడ క్రైస్తవ మత వ్యాప్తి కోసం మరియు ప్రజా సేవ కోసం మతానికి సంబంధించిన సేవలో భాగంగా తలమునకలై ఉంటాడంటూ ఆ పాస్టర్ ప్రవీణ్కి సంబంధించిన అభిమానులు చెప్తున్నారు. అయితే మరి ఇలాంటి క్రమంలో ఆ బైక్ మీద డ్రైవ్ చేస్తున్న తను పూర్తిగా కూడా నాలుగు వందల కిలోమీటర్లు కంటిన్యూస్ గా ప్రయాణం చేసే సందర్భమే లేదు. మధ్యలో చాలా సార్లు ఆగాల్సి వస్తుంది. మరి అలా ఆగాల్సి వస్తే ఇంటికి సమాచారం ఎందుకు అందించలేదు అనేది ఇక్కడ ఒక పెద్ద డౌట్ గా మారిపోయింది. ఈ డౌట్ మాత్రం తన భార్య ఆ ఆ విషయంలో మాత్రం మీడియా ముందుకు వచ్చి చెప్పడంలో సిద్ధంగా లేదు. అంటే తను కనుక పూర్తి వివరాలు కనుక మాట్లాడితే పోలీస్ ఇంట్రాగేషన్ లో ఏమైనా కొన్ని లీక్ అయితే ఇంట్రాగేషన్ కి ప్రాబ్లం అవుతుందనే ఉద్దేశంతో తెలివిగా ప్రవీణ్ భార్య చెప్పడం లేదా అనేది ఇక్కడ సందిగ్ధం. లేదంటే ప్రవీణ్ భార్య చెప్పకపోవడం వెనకాల ఏమైనా భయభ్రాంతులకు గుర గురవుతుందా, ఇంకా ఏమైనా ఇంకేమైనా దీని వెనకాల రీజన్ ఉందా అనేది కూడా ఆ పూర్తి సమాచారం అంతా కూడా పోలీసులు లేదా పోస్ట్ మార్టం జరిగిన తర్వాత కూడా ఇది అధికారికంగా తెలియజేయాల్సిన అంశం. తాగి డ్రైవింగ్ చేయడం వల్లనే యాక్సిడెంట్ గురయ్యాడు ప్రవీణ్ అంటూ చాలా మంది అనుమానం వచ్చే విధంగా ఆ మిస్గైడ్ చేసే ఉద్దేశంతో కొంతమంది కావాల్సి వీడియో ఫేస్బుక్ లో పెట్టడం జరిగిందంటూ ఇక్కడ క్రైస్తవులు ఇబ్బంది పడుతున్నారు. నిజానికి ఆ పాస్టర్ ప్రవీణ్కి ఎలాంటి తాగుడు అలవాటు లేదు అంటూ వారంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇక్కడ డ్రైవింగ్ చేసిన ఆ బైక్ కానీ లేదంటే ఇంకా తను ఎక్కడెక్కడ ఆగాడో ఆ ప్రదేశాలు కానీ, ఇంకా తర్వాత ఆ యాక్సిడెంట్ జరగడానికి ఆస్కారం ఉండే అటువంటి విజువల్స్, వీడియో విజువల్స్ని ఒకటి రెండింటిని ఆ వీడియోలో ఫేస్బుక్ వీడియోలో ఎవరో గుర్తు అయిన వ్యక్తులు పెట్టడం జరిగింది. ఆ విధంగా పెట్టడం వలన ఇక్కడ పాస్టర్ ప్రవీణ్ డ్రైవింగ్ అనేది ప్రాబ్లం ఉంది. ఆల్రెడీ తన వైన్ షాప్కి వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా విజువల్ ఒక వీడియో విజువల్ని చూపించడం జరిగింది ఆ ఫేస్బుక్ పంపించిన ఆ వీడియోలో. అయితే ఇక్కడ మరి ఒక లారీని ఆ తర్వాత ఒక బస్సు, ఆ రెండింటి మధ్యలో ప్రవీణ్ డ్రైవింగ్ సరిగ్గా లే లేకపోవడం వల్ల ఆ పడిపోయే సందర్భం వచ్చింది. అక్కడ తప్పించుకున్న ప్రవీణ్ మరో ప్రదేశంలో చనిపోవడానికి కారణం పూర్తిగా మద్యమే అనంటూ వారు ఈ వీడియోలో పంపించిన వీడియోలో అలాంటి మీనింగ్ వచ్చే విధంగా స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. ప్రవీణ్కి పూర్తిగా తాగే అలవాటు లేకపోతే ఆ విధంగా డ్రైవింగ్ ఏ విధంగా ఎందుకు చేయాల్సి వచ్చింది? ప్రవీణ్ తీసుకెళ్లిన బైక్ ఆల్మోస్ట్ వీరు వీడియోలో పంపిన బైక్నే పోలి ఉండడం వల్ల ఇక్కడ ఆ ప్రవీణ్ బైక్ మీద వెళ్ళాడు, మద్యం తీసుకున్నాడు, డ్రైవింగ్ అనేది ప్రాబ్లం వల్లనే ఆ గాయాల పాలు గాయాల పాలు అయ్యే సందర్భం వచ్చి తప్పించుకొని మరి మా మరొక వెహికల్ కింద పడి చనిపోవాల్సిన సిచ్యువేషన్ వచ్చిందంటూ ఆ అక్కడ వీడియోలో అర్థం వచ్చే విధంగా వైరల్ అవుతుంది. అయితే ఆ వీడియోలో వచ్చిన బైక్ ఇంకా ప్రవీణ్ వాడిన బైక్ ఎగ్జాక్ట్గా లేదు, అది ఫ్రేమ్లో ఉండే నంబర్, ఆ నంబర్ వెనకాల మళ్ళీ ఒక ప్లేట్ ఉంది, అంటే రెండు ప్లేట్స్ అక్కడ ఉన్నాయి. ఆ రెండు ప్లేట్స్ కొంతమందికి ఏమో ఆల్మోస్ట్ యాజ్ యూజువల్ గా కనపడుతున్నాయి, ఇంకో కొంతమందికి మాత్రం వేరు వేరుగా కనపడుతుంది. అంటే ఒక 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 ప్రదేశంలో తీసుకున్న ఫుటేజ్ మరో ప్రదేశంలో తీసుకున్న ఫుటేజ్, బైక్ ఫుటేజ్లు ఈ రెండు కూడా చాలా మందికి, కొందరికైతే అది యాజ్ it is ఉంది, ఆ బైక్ ఈ బైక్ రెండు ఒకటే, ఆ ఫుటేజ్ ఈ ఫుటేజ్ ఆల్మోస్ట్ సేమ్ ఒకేలాగా ఉన్నాయి అని కొందరు అనుకుంటే, కొందరు మాత్రం ఆ ఫుటేజ్ ఈ ఫుటేజ్ వేరువేరులాగా ఉంది. అంటే గతంలో వేరే ఫుటేజ్లు అయి ఉండొచ్చు, లేకపోతే కావాల్సిన ఫుటేజ్లు అయి ఉండొచ్చు. ఉద్దేశపూర్వకంగా ప్రవీణ్ యొక్క బిహేవియర్ని, యాటిట్యూడ్ని, మతపరమైనటువంటి అంశాన్ని తప్పదారి పట్టించడం కోసమే ఆ విధంగా వీడియో క్రియేట్ చేసి ఉంటారు. ఆ ఫుటేజ్ ఈ ఫుటేజ్ సేమ్ లేదు అంటూ వారు మాత్రం క్షుణ్ణ పరిశీలన చేసి అటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వీడియోలో వచ్చిన ఆ ఫేస్బుక్ వీడియోలో వచ్చినటువంటి ఆ ఫుటేజ్లను మరియు ఆ సాక్ష్యాలను పరిశీలిస్తున్నటువంటి ఆ భక్తులు, అంటే ఇక్కడ క్రైస్తవ మతానికి సంబంధించిన వారు. అయితే మరి ఇక్కడ ఆ బైక్ అనేది ప్రవీణ్ తీసుకెళ్ళిన బైక్ అనేది సేమ్ కనుక అయినట్లయితే నిజంగా ప్రవీణ్ ఆ మద్యం తీసుకొని చనిపోయి చనిపోయాడంటూ అక్కడ మనం ఆ బైక్ని మద్యాన్ని ఊహించేటువంటి ఆస్కారం కూడా పోలీసుల ద్వారానే బయటికి వస్తుంది. మరి ఇక్కడ తల మీద గాయం అయ్యి హెల్మెట్కి ఎలాంటి గాయం కాలేదు అంటే ప్రవీణ్ ఆల్రెడీ ఆ వేరే ట్రాప్లో ఉండి దెబ్బలు అంటే ఆయన గాయాలకి గురయ్యాడా, ఆల్మోస్ట్ ఆయన తల మీద బాధన వల్లే చనిపోయాడా అనేది ఒక డౌట్. ఇంకో డౌట్ ఏంటంటే జిఎస్ ఎయిటీ ఫైవ్కి ఉన్న అనాలిసిస్ ప్రకారం ప్రవీణ్కి ఏమైనా ఇతర మెడిసిన్ శరీరంలోకి, ఇతర డ్రగ్ ఏమైనా శరీరంలోకి ఇవ్వడం వల్ల తనలో ఏమైనా మార్పులు వచ్చి ఆ విధంగా జరగడానికి ఆస్కారం ఉంటుందా అనేది కూడా ఇక్కడ ఒక డౌట్. మరి ఆ వీడియో ఈ వీడియో కనుక సేమ్ లేదు అని అనుకుంటే ఆ వీడియో ఫుటేజ్ ఎక్కడిది, ఈ వీడియో ఫుటేజ్ ఎక్కడిది, అది ఎన్ని రోజుల క్రితం ఆ వీడియో అందులో వచ్చింది అనేది కూడా ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా గతంలో కనుక పదే పదే ఆ వీడియోలు కనుక అప్లోడ్ అయి ఉన్నట్టయితే అది ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ఆ అప్లోడ్ అయిన వీడియోలు కూడా ఇదివరకు ఎన్నిసార్లు అయ్యాయి ఏంటిది అనేది కూడా సమాచారాన్ని క్యాచ్ చేసుకునే వీలుంది. ఇక్కడ ప్రవీణ్ మరణానికి సంబంధించి ఆ తనకు ఇలాంటి ఆల్కహాల్ అలవాటు లేదని వాళ్ళు అంటుంటే ఆల్కహాల్ కనుక అలవాటు లేనట్లయితే ఇలా జరిగే ఆస్కారం ఉండదు అనుకుంటూ కొంతమంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇటు ప్రవీణ్ భార్య సహకరించకపోవడం, లేదంటే ఆ పోలీసుల సూచన ప్రకారం తను బయటికి వచ్చి మీడియా ముందుకు రాకపోవడం, ఇటు క్రైస్తవులు కూడా తన భార్య సైలెంట్గా ఉంటే ఇక్కడ చర్చల్లో వచ్చి ఆ డిబేట్లలో టీవీలో హైందవులను కానీ అంటే క్రైస్తవులు అంటే ఇస్లాం ప్రిస్టులను కానీ హైందవ ప్రిస్టులను కానీ ఇక్కడ బదనాం చేయడం అనేది ఒక ప్రధా ఒక సందిగ్ధంలో అంటే ప్రజలకి ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉంది. అయితే ఇక్కడ మతపరమైనటువంటి స్వేచ్ఛ ఇక్కడ అంబేద్కర్ రాజ్యాంగంలో క్రైస్తవులకు లేకుండా చేసే క్రమంలో హైందవులు లేదా ఇతర మతాల వారి విధంగా చేస్తున్నారంటూ తగ్గేదా లేదు అన్నట్టు క్రైస్తవులు మాట్లాడితే, హైందవులు మాత్రం ఈ విషయంలో ప్రాణం ఎవరిదైనా ఒకటే, అది ఇస్లాం అయినా క్రైస్తవులైనా కూడా నేరాన్ని ప్రోత్సహించే ప్రసక్తే లేదు, అలాంటి హత్యలకు కానీ అలాంటి మరణాలకు కానీ ఎప్పుడు కూడా హైందవ ధర్మం ప్రోత్సహించదంటూ వారు క్రైస్తవుల యొక్క వాదనకి కౌంటర్గా ఆలోచన చేస్తున్నారు. ఏదేమైనా కూడా ప్రవీణ్ మరణానికి సంబంధించి ఇంకా చాలా అనుమానాలు ఉన్నాయి. ఆ ఆ ప్రవీణ్ అక్కడ విజయవాడకు వెళ్ళి కేవలం ఒక ఒక తను ఉండే అటువంటి అద్దె భవనంలో ఉంటాడు, ఒక్కో ఇద్దరు మిత్రులు మాత్రమే కలుస్తాడు. ప్రవీణ్ ఎవరితో కూడా అంత ఓపెన్గా ఉండడు. అక్కడ ప్రవీణ్ ఆ విషయానికి వస్తే మాత్రం చాలా ఒక లిమిట్స్ ఉంటాయి, తనకి ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు అని అనడం వల్ల ఇక్కడ చాలా విషయాలు కూడా చాలా మందికి డౌట్ గానే ఉన్నాయి. అక్కడ వెళ్ళిన తర్వాత ప్రవీణ్ అక్కడ ఏ మతపరమైనటువంటి విషయం కోసం వెళ్ళాలనుకున్నాడో, ఎవరికి కాంటాక్ట్ అయ్యాడు, వెళ్లే ముందు వన్ టూ డేస్ ముందు కానీ ఆ రోజు కానీ ఎవరితో ఫోన్లో మాట్లాడాడు, ఇంట్లో నుండి కూడా ప్రవీణ్కి ఎన్నిసార్లు కాల్ వచ్చింది, మరి ప్రవీణ్ కనుక ఎప్పటికప్పుడు సమాచారం ఇచ్చే ప్రవీణ్ కనుక ఆ రోజు చేయలేదంటే ప్రవీణ్ వాళ్ళ భార్య కూడా ఎన్నిసార్లు చేసింది? అనుమానం తన భార్య కూడా రావాల్సిన సందర్భం ఉంది. ఎప్పటికప్పుడు సమాచారం ఇచ్చే ప్రవీణ్ మౌనంగా ఉంటే తన యొక్క భార్య ఎన్నిసార్లు కాల్ చేసింది? తన తన భార్య కాల్ చేస్తే ఆయన కనుక రిప్లై ఎందుకు ఇవ్వలేదు? ఒకవేళ ఆయన ట్రాప్ అయి ఉంటే తన భర్త రిప్లై ఇవ్వకపోతే అక్కడ తను కూడా ఊహించి ఏదో ప్రమాదంలో ఉన్నాడు అని ఊహించడానికి ఆస్కారం ఉంది. అలా ప్రమాదంలో ఉండడానికి ఆస్కారం కనుక ఉంటే పోలీసులకు కానీ లేదంటే తన మతాలలో ఉన్న ఇతర కొంచెం ఎడ్యుకేటెడ్ మెన్కి కానీ తను సమాచారం ఇచ్చిందా లేదా అనేది కూడా ఇక్కడ ఆలోచించాల్సిన సందర్భం ఉంది. మరి ఈ వీడియో అప్లోడ్ చేసిన వారు ఎవరు? ప్రవీణ్ యొక్క సమాచారాన్ని తప్పు తప్పుదారిగా పట్టించాలని కనుక ఎవరైనా వీడియో కనుక అలా చేస్తే మరి వారెవరు అనేది తెలుసుకోవాల్సిన సందర్భం ఉంది. అదే మరి పోలీసులు ఆ విషయంలో ఇక్కడ పోస్ట్ మార్టం తర్వాత ప్రవీణ్కి సంబంధించిన పూర్వపరాల విషయంలో కూడా ఇక్కడ వారు ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా సాగుతుంది. ప్రవీణ్ మరణం కనుక మతపరమైన అంశం అయితే మరి ఈ దేశంలో మతపరమైన అల్లర్లు ఇక మొదలయ్యాయి అనుకోవచ్చు. ఇజ్రాయిల్ మరో దేశం మధ్య, ఉక్రెయిన్ ఇంకా ఈ విధంగా దేశాల మధ్య యుద్ధాలు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో అక్కడి సమస్య ఒకలాగా ఉంటే మాత్రం ఇక్కడ కనుక మతపరమైన సమస్యలు కనుక ఎదురైతే ఇక్కడ క్రైస్తవులకి హైందవులకు లేదా ఇస్లాం హిందువులకి కనుక సమస్యలు కనుక మొదలైతే ఇక్కడ ఉండే సమస్యల విషయంలో పరిష్కారం అనేది ఒక ఎత్తు అయితే పక్క దేశాలు మాత్రం ఇక్కడ వెంటనే ఎంటర్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఇస్లాం దేశాలు ఇక్కడ ఉన్నటువంటి ఇస్లాములకు, క్రైస్తవ దేశాలు ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవులకి సపోర్ట్ ఇవ్వడం కోసం ప్రయత్నం చేస్తాయి. ఎందుకంటే ఎదుగుతున్న భారత్ని దెబ్బతీయాలంటే ఇక్కడ ఉన్న వారితోనే ఇక్కడే ఇక్కడి గొడ్డలతో ఇక్కడి కొడవలతో ఇక్కడ నరికించే ప్రయత్నం చేయడం కోసం విదేశాలు చాలా అలర్ట్గా జాగ్రత్తగా పరిశీలిస్తున్నాయి. మోడీకున్నటువంటి చాకచక్యం ముందు చూపుతూ ఈ భారతదేశాన్ని ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేస్తే ఇక్కడ కొందరు హైందవులు, ఇక్కడ కొందరు క్రైస్తవులు, కొందరు ఇస్లామీయులు మాత్రం మతపరమైన అంశాలు అనవసరంగా ఒక మతాన్ని ఒక మతం రెచ్చగొట్టుతూ ఒక మతం మీద ఇంకొక మతం గురించి ప్రభావం చూపిస్తూ ఆ ప్రీస్టులు మత గురువులు ఇక్కడ అనవసరపు అంశాలని ఆ భక్తుల మనోభావాలు దెబ్బ విధంగా దెబ్బతీసే విధంగా ప్రచారం చేస్తూ రెచ్చగొట్టడం వల్లనే ఇక్కడ సమస్యలు మొదలవుతున్నాయి. ఒక మతం మీద ఒక మతం మాటలు దాడి చేయడం అనేది భక్తులు ఎప్పుడు కూడా కోరుకోరు. కానీ కేవలం మత గురువులు అలాంటి విషయాలని ఆ ప్ర ప్రబోధం చేస్తూ ప్రలోభాలకు గురి చేయడం వల్ల ఇలాంటి సమస్యలు వస్తుంది. ఈ దేశంలో కొన్ని ప్రమాదాలకి కారణమవుతుంది. ఇక్కడ ఇస్లాం కానీ క్రైస్తవులు కానీ భారతీయులు కానీ ఎవరైనా కూడా ప్రశాంతంగా బతకాల్సిన సందర్భం ఉంది. అంబేద్కర్ రాజ్యాంగాన్ని అవసరం ఉన్న చోట సవరించుకోవాల్సిన అవసరం ఉంది. మరియు రాజ్యాంగపరమైన అంశం విషయంలో కూడా అందరూ కూడా క్షేమంగా బ్రతికి ప్రశాంతంగా ఎవరి మతాన్ని వారు విశ్వసించుకుంటూ క్షేమంగా హ్యాపీగా జీవనం కొనసాగించాల్సిన అవసరం ఉంది. దీని మన దేశంపై ఏ దేశ ప్రభావం పడకుండా మనలోని భారతీయులంతా కూడా ఒకరు మనమంతా కూడా మతం ఏదైనా కూడా మనమంతా కూడా ఒకటే విధానం అంటూ చిన్నప్పుడు మనం ఎన్నో సందర్భాల్లో చదువుకున్న పుస్తకాల్లో పేజీల్లో కూడా చదువుకుంటూ ఉన్నాం. అదినే మనం కంటిన్యూ చేసే ప్రయత్నం చేయాలి. కొంత రెచ్చగొట్టే వాటాలు కానీ ఏదిగైనా సహకరించకూడదు. ఇన్వెస్టిగేషన్ కూడా పూర్తిగా ఒక సరైన ప్రాపర్ వేలో వెళ్ళి దానికి సంబంధించిన పూర్తి సమాచారం అంతా కూడా ఎలా జరిగిందనే విషయాన్ని పోలీసులు పోస్ట్ మార్టం ద్వారా వెల్లడిస్తారనే అంశాన్ని భావిస్తూ నేను Sunil Chandra, G S eighty five. Thank you, have nice day.